Hi hello friends, welcome back to our channel. మనం ఇప్పుడు గండికోట వెళ్తున్నాము. గండికోట గురించి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, సూపర్ ఉంటుంది. ఇది గండికోట మనకు ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా జమ్మలమడుగు మండలానికి నది ఒడ్డున ఒక దుర్గం. ఎర్ర ఎర్రమల పర్వతాల శ్రేణికి పర్వత పాదంలో ప్రవహించే పెన్నా నదికి మధ్య ఏర్పడిన గండి మూలంగానే ఈ కోటకు గండికోట అనే పేరు వచ్చింది. దీనినే గండికోట, గండికొండ అని కూడా పిలుస్తారు. సూర్యోదయం ఉదయించేటప్పుడు మనకు ఈ కోట అందాలు ఇక్కడ నుంచి మనం చూస్తుంటే చాలా అందంగా కనిపిస్తుందండి. ఈ గండికోట మన ఎర్రమల పర్వత శ్రేణి పర్వత పాదంలో ప్రవహించే పెన్నా నదికి మధ్య ఏర్పడిన గండి మూలంగా ఈ కోటను గండికోట అనే పిలుస్తారు. ఇది క్రీస్తు పూర్వం పదకొండు వందల ఇరవై మూడు జనవరి తొమ్మిదిన కాకరాజు చిద్దన్న చోళ మహారాజు ఈ గండికోట నిర్మాణానికి పునాది వేసినట్లు చరిత్ర చెప్తుంది. చుట్టూ లోతైన లోయలు, ఎర్రటి గ్రానైట్ శిలలతో ఏర్పడిన దుర్భేద్యమైన కొండలు, మూడు వందల అడుగుల దిగువలో ప్రవహించే పెన్నా నది కోట ఈ కోటకు సహజ సిద్ధమైన రక్షణ కవచాలుగా ఉంటాయి. గిరిదుర్గాలు అని గండికోటను పిలుస్తారు. వీటి నిర్మాణ శైలి ఆశ్చర్యం కలిగిస్తుంది. సాంకేతిక పరిజ్ఞానము అందుబాటులో లేని సమయంలోనే పునాదులే లేకుండా ఏర్ ఏర్పాటు చేసిన ఈ కోట నిర్మాణ శైలి మహా అద్భుతంగా ఉంది. ప్రకృతి ఆధారాలను ఎంతగానో ఆకర్షిస్తుంది. వృత్తాకారంలో ఉండే కోట చుట్టూ కొలతలు దాదాపుగా ఐదు మైళ్ళు ఉంటుంది. కోటలో చతురస్రాకారము, దీర్ఘచతురస్రాకారపు బురుజులు దాదాపుగా నలభై వరకు ఉన్నాయి. కోటలో పెద్ద ధాన్యాగారము, మందుగుండు సామాగ్రి, గిడ్డంగి, పావురాల గోపురము, మినార్లు చెప్పుకోదగ్గవి ఈ ఇక్కడ ఉంటాయి. అలాగే ఆ కాలంలో నీళ్లు తాగడానికి కూడా చెరువులు, బావులు కూడా భూమి అడుగున కొట్టం ద్వారా ఏర్పరిచిన నీటి సదుపాయం ఇక్కడ ప్రత్యేకత. ఈ కోటలో ఉన్న శాసనాల్లో అంబదేవుడు, కాకతీయ రాజైన ప్రతాప రుద్రుడు ప్రస్తావన కూడా ఉంది. చూడండి, సూర్య సూర్యుడు ఉదయించే టైము ఉదయము మనకు ఏ విధంగా ఉందో చాలా అందంగా కనిపిస్తుందండి. చూడండి, మేము హైదరాబాద్ నుండి బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికి మాకు రాత్రి అయింది. నైట్ ఇక్కడే మంచి రిసార్ట్లు ఉన్నాయి, లేదా టెంట్ వేసుకొని కూడా ఇక్కడ విశ్రాంతి తీసుకోవచ్చు. నైట్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి మనము ఏ సూర్యోదయము చూసాము. ఇక్కడ పక్షుల కిలకిలలు ఇక్కడ చాలా అందంగా వినిపిస్తుంటాయి. ఈ కోట కోట మొత్తము ఆ రోజులలో కట్టింది. దాదాపుగా కొంతవరకు శిథిల శిథిలావస్థకు కొంతవరకు చేరుకుంది. మనమైతే ఇప్పుడు కోట లోపలికి వెళ్దాము. ఈ కోట లోపలికి వెళ్తున్నాం చూడండి. సేమ్ ఇది వరంగల్ కోటలో ఎట్లా వరంగల్ కోట ఎలా అయితే కాకతీయులు కట్టారో అదే మాదిరిగానే ఈ కోటను కూడా కట్ కట్టారు ఆ రోజులలో. ఇక్కడ పదహారవ శతాబ్దంలో గండికోటను తిమ్మ నాయుడు, రామలింగం నాయుడు విజయనగర రా విజయనగర రాజ్యానికి సామంతులుగా ఉంటూ ఈ గండికోటను పరిపాలించినట్టు చరిత్ర చరిత్ర చెబుతుంది. విజయనగర సామ్రాజ్యం విచ్ఛిన్నమైనప్పుడు కుతుబ్ షాలు ఈ గండికోటను కుట్ర పన్ని వశపరుచుకున్నట్టు పురాణాలలో తెలుస్తుంది. ఎంతో ఘనచరిత్ర కలిగిన ఈ కోట అప్పటి రాజులు పౌరుషాలకు, యుద్ధతంత్రాలకు నిలయంగా చెప్తారు. ఇది అప్పుడు పదహారవ శతాబ్దంలో కుతుబ్ షాహీలు ఈ గండికోటను వశంపరుచుకున్న తర్వాత ఇలా నిర్మించుకున్నారు. ఇక్కడ మనం ఇప్పటిదాకా చూసింది జామియా మసీద్. మరో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది ఈ జామియా మసీద్. ఇండో ఇరానీ వాస్తు శైలిలో దీని నిర్మాణం ఉంటుందండి. ఈ గండికోట మొత్తం బిల్డింగ్ ప్లాన్ ఎక్కడెక్కడ gandikota fort ఎక్కడెక్కడ ఉందన్నది మనం ఇప్పుడు చూసేది చూస్తున్నారు కదా. ఇది ఇక్కడ మాధవరాయ ఆలయం అనే మరో దేవాలయం ఉంది. ఇక్కడ కీర్తిశేఖం పదహారో శతాబ్దానికి చెందిన అక్కడి శాసనాల్లో మాధవరాయ ఆలయం గురించి ప్రస్తావన ఉంది. ఈ ఆలయంలో మనకు కనిపించే శిల్పకళ లక్షణాలను, ఆలయ నిర్మాణ శైలి అద్భుతంగా ఉంటుంది. చూడండి ఏ విధంగా ఉందో. ఈ శిల్పకళలను ఇక్కడ ఈ మాధవరాయ ఆలయము చూస్తే ఎంత బాగా అనిపిస్తుందంటే చాలా అందంగా అనిపిస్తుంది.
Do you have a moment?
శిలల మీద చెక్కిన ఈ బొమ్మలు ఈ ఆ కాలంలో పదహారో శతాబ్దంలో Madhavaraya ఆలయం గురించి ఈ ఆలయాన్ని నిర్మించినప్పుడు ఏ విధంగా చెక్కారో చూడండి.
In this very second, I know you feel the beat. Mm. Do you feel the rhythm all the way? Mm. Can you see the vision? Everything in this world will be okay. Can we be together all the way? I know you feel this movement right here. You just be vibing, reaching, reaching for something within you. I know you feel this movement right here. You just be vibing, reaching, reaching for something within you. Nights in California, fly, passing homes, yeah, right by sunset colored sky.
Rani Mahal, Talibkhana, gun foundry ఈ పక్కనే ఇవన్నీ ఉన్నాయి.
Chilling by the ocean, driving up the mountain, soaked in the endless beauty, all of you.
ఇప్పుడు మనం Jamia మసీదులో Jamia మసీద్ మసీద్ చూపిస్తున్నాం చూడండి ఏ విధంగా ఉంది.
You know it feels alright,
ఇది జామియా మసీద్.
alright, alright. Um, yeah. Can you see the vision? Everything in this world will be okay. Can we be together all the way? I know you feel this movement right here. You just be vibing, reaching, Reaching for something within you. I know you feel this movement right here. You just be vibing, reaching, reaching for something within you.
ఇక్కడ కోట గోడ చూడండి, కోట గోడ ఎంత అందంగా ఉందో చూడండి.
Nights in California, fly passing homes, yeah, right by sunset colored sky.
ఆ కాలంలో నిర్మించిన కోట గోడ.
Chilling by the ocean, driving up the mountain, soaked in the endless beauty all of you.
గండికోట ఇరుకు లోయలో నది వెడల్పు దాదాపు మూడు వందల అడుగులకు మించదు. ఇక్కడి లోయ యొక్క సుందర దృశ్యము వర్ణనాతీతము. ఎర్రటి గ్రానైట్ శిలలు, లోయలో నది ప్రవాహము, పక్షుల సవ్వడులు లోయ యొక్క అదనపు ఆకర్షణగా ఉంటుంది.
Tonight, all the night, yeah.
Friends, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం కొత్తగా వచ్చిన వాళ్ళు నా వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నాకు వీడియో ఇంకా చేయాలి, ఈ వీడియోస్ ఇలాంటి వీడియోలు ఇంకా చేయాలనిపిస్తుంది. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thanks friends.